నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. గతంలో మీ వ్యక్తిగత అవసరాల కోసం తీసుకున్న అప్పుల భారం పెరుగుతూ ఉంటుంది, ఒత్తిడి కూడా పెరుగుతుంటుంది. సామాజిక గౌరవాలు తగ్గకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు తాము చేసేటటువంటి పనుల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి శ్రమ పెరుగుతుంది, ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు శ్రద్ధతో కూడినటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు. అలాగే మాట విలువ కూడా పెంచుకుంటారు. రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి యొక్క కుంకుమార్చన నిర్వహించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఆటంకాలతో కూడినటువంటి సమస్యలుంటాయి. అలాగే కుటుంబపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలను పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. రుణబాధలు పెరుగుతుంటాయి. ప్రయాణాలు ఆలస్యమవుతుంటాయి. ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి అవుతుంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. వ్యాపారాలను విస్తరింపచేసేందుకు ఆలోచన చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. కన్యారాశి వార్లకు ఈరోజు ప్రారంభించేటటువంటి పనుల్లో అనుకూలతలు పెంచుకుంటారు. స్నేహితులతో బంధువులతో విభేదాలు పెరగకుండా జాగ్రత్త పడండి. ప్రయాణాల్లో ఒత్తిడి పెరుగుతుంది. అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు ఈరోజు కొన్ని రకాల ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండటం మంచిది. వేరువేరు రూపాల్లో గతంలో మీరు చేసిన అప్పుల భారాలు తగ్గించుకోవటం మంచిది. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో అనుకూలతలు పెంచుకుంటారు. కుటుంబపరమైనటువంటి నిర్ణయాలు మేలు చేస్తుంటాయి. ధార్మిక చింతన ఏర్పడుతుంది. సామాజిక గౌరవాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు అనుకూలతలుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. కుటుంబ కార్యక్రమాలు సకాలంలో పూర్తి అవుతాయి. శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఆహ్వానాలు అందుతుంటాయి. వేరువేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కాళీ అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవటం, అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు కుటుంబ వాతావరణం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగ కార్యక్రమాలను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అవసరానికి తగినటువంటి ఆర్థిక సహకారాన్ని పొందుతుంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో అనుకూలతలు పెంచుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో ప్రోత్సాహాలు సంతోషాన్నిస్తుంటాయి. కుటుంబ కార్యక్రమాలను చేపడతారు. అలాగే ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలుంటాయి. విద్యా సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ప్రజ్ఞావివర్ధన కార్తికేయ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు శ్రమ పెరుగుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో దూరంగా ఉండటం మంచిది. అలాగే ఉద్యోగ విషయాల్లో స్నేహితుల యొక్క సహకారంతో కొన్ని సమస్యల నుండి బయటపడుతుంటారు. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకునేందుకు చేసే ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించటం, కర్పూర నీరాజనం సమర్పణ చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.